రీకరబా ఈ వింటున్న వారంతా కూడా సిద్ధపడుదురుగాక. దేనికి? ఎత్తబడేటువంటి ఆ యొక్క వధువు సంఘంలో మనము కూడా పాలిభాగస్తులుగా ఉండాలి. మనము ఉండాలి ఆ వధువు సంఘంలో, మనం అంతా ఉండాలి. అట్ the same time 7 ఏండ్ల శ్రమల్లో ఉండకూడదు. 7 ఏండ్ల విందులో మనం పాలిభాగస్తులు అవ్వాలి. భూమి మీద దేవుడు మనకి ఏ ఏ ఆశీర్వాదాలు ఉన్నాయో ఇచ్చారో ప్రతీదీ కూడా మనం స్వతంత్రించుకోవాలి. ప్రతీదీ ఎల్లప్పుడూ ఆయన యందు ఆనందించాలి. ఎప్పుడు ఈ యొక్క మంచి నిరీక్షణ అనేది మనం కలిగి ఉండాలి. అర్థమైందా? మనకంటే ముందు వెళ్ళిన సహోదరి సహోదరుల నిమిత్తమే కూడా మనం సంతోషించాలి, మన యొక్క రక్త సంబంధికులందరి కొరకు. ఎందుకంటే వాళ్ళు ప్రభు సన్నిధిలో ఆనందిస్తున్నారు, ప్యారడైజ్లో ఆల్రెడీ ఉన్నారు కదా, ఉన్నారు అన్నటువంటి డిక్లరేషన్ నీకు కూడా ఉండాలి. మీకు అర్థమైందా?